మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూసినటువంటి ఎగ్జిట్ పోల్స్ వచ్చేసాయి. అనేక అంశాలకు సంబంధించి సుమన్ టీవీ వరుసగా ఎగ్జిట్ పోల్స్ విషయంలో ముఖ్యంగా కేకే సర్వే సంస్థ చేసినటువంటి అనాలిసిస్ని విశ్లేషిస్తూ వచ్చింది ఇంతకాలం. ఫైనల్గా ఎగ్జిట్ పోల్ రిపోర్ట్ని కేకే సర్వేస్ రివీల్ చేసింది. సో ఇందులో కూడా చాలా షాకింగ్ ఫ్యాక్టర్స్ కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవి వాస్తవ రూపంలో ఎంతవరకు సాధ్యమయ్యేటువంటి అంశాలు. అలానే మిగతా సర్వేలతో పోల్చినప్పుడు కేకే సర్వే సంస్థ ఎక్స్ట్రీమ్ నంబర్స్ చెప్పిందా, ప్రాక్టికల్గా ఇవి సాధ్యమవుతాయా లేవా అనేటువంటి చర్చ కూడా ఇప్పుడు విస్తృతంగా జరుగుతుంది. సో ఈ డౌట్స్ అన్నీ కూడా డైరెక్ట్గా కేకే సర్వేస్ ఫౌండర్ కేకేతోనే మాట్లాడి మనం క్లారిఫై చేసుకునే ప్రయత్నం చేద్దాం. కేకే సర్వేస్ ఫౌండర్ కేకే మనతో స్టూడియోలో ఉన్నారు. కేకే గారు నమస్తే.
అడగండి సార్, ఏది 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 మీకు ఏది క్లారిఫికేషన్ ఇవ్వాలి?
ఏంటి
ప్రతి ఎంత రాత్రంతా కూర్చొని మొత్తం క్లారిఫై చేస్తాను ఏదైనా కానీ.
చాలా పెద్ద నంబర్ చెప్పారు, క్లారిఫికేషన్. మీకు ఎంత టైం కావాలంటే అంత టైం ఇవ్వడానికి నేను కూడా రెడీగా ఉన్నాను. ఎందుకంటే చాలా పెద్ద నంబర్ చెప్పారు మీరు.
రైట్, కానీ
నేను ఎప్పటివరకు చూసినటువంటి సర్వేస్లో ఏది కూడా మోస్ట్లీ ఎగ్జిట్ పోల్స్లో ఒక మార్జిన్ అనేది ఉంటుంది.
కరెక్ట్.
సో ఆ మార్జిన్ చెప్పడం ఒక పద్ధతి, లేదా సింగిల్ డిజిట్ చెప్పేటువంటి ప్రయత్నం చేసినా కానీ రిస్క్ చేయకుండా ఉండేటువంటి ప్రయత్నాలు ఎక్కువ జరుగుతాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి party one fifty one thumping majority ఏ రోజు కూడా ఏ పార్టీ కూడా ఎక్స్పెరిమెంట్ అంటే ఆ రేంజ్లో ఏ రోజు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనూ రాలేదు. విడిపోయిన తర్వాత జరిగిన రెండే ఎలక్షన్స్ కాబట్టి ఎక్కడా కూడా కాలేదు. అంటే వన్ ఫిఫ్టీ వన్ రేంజ్లో అది రీచ్ కావడం అనేది మళ్ళీ ఆ రికార్డు బ్రేక్ అయింది. మొన్న గుజరాత్ ఎలక్షన్స్ వన్ ఫిఫ్టీ ఫైవ్కి బీజేపీ అధికారంలోకి వచ్చింది, దాంతోనే బ్రేక్ అయింది. నేషనల్ రికార్డు ఇదా నా ఇంతకాలం. సో మీరు నేషనల్ లెవెల్లో ఒక వర్స్ట్ రికార్డు మళ్ళీ ఏపీలో సూచిస్తున్నట్టుగా ఉంది మీ ఎగ్జిట్ పోల్ చూస్తే. వైసీపీ కేవలం పద్నాలుగు సీట్లకు పరిమితం అవుతుందని చెప్పని ఇచ్చారు. అసలు ఏ క్రైటీరియా మీద ఇచ్చారు? దీన్ని నమ్మాలా లేదంటే మీరు ఏమన్నా?
అంటే నమ్మాలా నమ్మాలనేది ఎవరి అభి వ్యక్తిగత అభిప్రాయం సార్, నేను దాని మీద కమిట్ చేయను, వేరే సర్వే కంపెనీ మీద కమిట్ చేయను. కాకపోతే నంబరు మీకు percentage of vote banking difference వచ్చినప్పుడు మామూలుగా ఎంత వచ్చినా కానీ వంద సీట్లు పోతాయేమో యాభై వస్తాయిగా అన్న ఫిగర్ ఉంటుంది. వర్స్ట్ కేసులో ఓడిపోతాం అనుకున్నాను, ఇది జనరల్ ఫిలాసఫీ. కానీ ఇరవై మూడు సీట్లకి వెళ్తుందా, ఇరవై రెండుకి వెళ్తుందా, ఇరవై లోపు ఎలా వస్తుంది, ఇవనేది నెంబర్కి దానికి సెంటిమెంట్ ఉండదు కదా. నూట యాభై సీట్లు వచ్చిన వాళ్ళు, నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన వాళ్ళు వైఎస్ఆర్సీపీ ఫేవరెట్గా ఉన్నది యాభై సీట్లు పోయినా వంద కొడతామని, లేదా వైఎస్ఆర్సీపీ ఓడిపోవాలనుకుని కోరుకునే వాళ్ళు వంద సీట్లు పోయినా ఇట్లా ఈ ఈ ఫార్ములా ప్రకారం నియోజకవర్గాలు నిలబడదు సార్. మీకు పోటీ చేసే నియోజకవర్గంలో అక్కడ సమీకరణాలు ఏంటి, అక్కడ ఓట్ బ్యాంకింగ్ ఏంటి, అక్కడ అడ్వాంటేజ్ ఏంటి, డిసడ్వాంటేజ్ ఏంటి, ఇక్కడ ఇండివిజువల్ నియోజకవర్గాలు వేసుకున్నప్పుడు టోటల్గా వేసినప్పుడు పద్ పద్నాలుగు వచ్చింది. పద్నాలుగు వచ్చినప్పుడు మనం ఏం చేయాలి ఓవరాల్గా దాన్ని సింగిల్ నెంబర్ చెప్దాం అనుకున్నాం. మాకు భయం వేసింది, పద్నాలుగు అనేది నరమానవుడు నమ్మేటట్లేదు. కానీ నెంబర్కి ఎమోషన్ లేదు కదా, మాకు ఎమోషన్ ఉంది, పద్నాలుగు అనేది నెంబర్ అనేది కష్టంగా ఉంది. అప్పటికి నేను పద్నాలుగులో ఎవరు అడిగిన ప్రశ్న ఏంటంటే, నేను ఆరు ఎనిమిది మేము డివైడ్ చేసాం.
ఓకే, అవును,
మీరు చూసుంటారు, ఆరు నియోజకవర్గాలు, ఆరు నియోజకవర్గాలు ఈ కన్ఫామ్ సీట్లు, మిగతా ఎనిమిది చోట్ల టఫ్ ఫైట్లు ఉన్నాయి. ఈ టఫ్ ఫైట్లు మేము considering that Y S R C P wave side ఉంది అని, అంటే అటు సైడ్ మూవ్ స్లైట్ ఎడ్జ్ ఉంది.
స్లైట్ ఎడ్జ్ వైఎస్ఆర్సీపీకి ఉంది.
పుంగనూరులో ఒక ఐదు వేలతోన్నా బయటపడతారులే, తునిలో ఒక నాలుగైదు వేలతోన్నా బయటపడతారులే అని ఒక ఎడ్జ్ స్లైట్ ఎడ్జ్ తీసుకుంటే కష్టం ఉంది. మిగతా అన్ని దాటేస్తున్నాయి కాబట్టి ఇంకా అవి ఇచ్చుకోక తప్పలేదు అవి.
కానీ అంటే ఒకటి ఇప్పుడు అసలు మీ మెథడాలజీ ఏంటి, మీరు తీసుకున్నటువంటి శాంపిల్స్ కానీ మీరు కలెక్ట్ చేసినటువంటి ఇన్ఫర్మేషన్ కానీ ఏంటి, ఏ బేసిస్ మీద చేశారు ఇది? ఎందుకని ఈ క్వశ్చన్ అడగాల్సి వస్తుందంటే మిగతా వాళ్ళందరితో పోల్చినప్పుడు మీవే ఎక్స్ట్రీమ్ నెంబర్స్ కనిపిస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ సందేహం వస్తుంది.
అడగండి సార్.
ఇంత పాసిబుల్ ఎట్లా ఉందంటే అచ్చెన్నాయుడు గారు ఒకసారి మీటింగ్లో అనౌన్స్ చేశారు నూట అరవై సీట్లతో మేము అధికారంలోకి వస్తాం. మీరు చెప్పింది అట్లనే ఉంది.
<laughs> అంటే ఆయన అంటే ఆయన హోప్ క్రియేట్ చేసేదానికి అలా మాట్లాడొచ్చు, లేకపోతే ఆయనకు ఒక అంచనా ఉండి అలా మాట్లాడచ్చు, మనకు తెలియదు.
సో తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పిందని అనుకోవాలా లేదంటే?
కానీ ఇండివిజువల్గా ఇప్పుడు ఇప్పుడు ఈరోజు ఇప్పుడు మనం ఈ టైం కూర్చొని మాట్లాడుతున్నాం సార్. కానీ ఓవరాల్గా వేరే సర్వే కంపెనీలు ఏమి ఇస్తున్నాయి, మనది ఎక్స్ట్రీమ్ అయిపోద్దేమో, లేకపోతే మిగతా వాళ్ళతో కంపేర్ చేస్తే మన దారుణం అవుద్దేమో, రాష్ట్రం మొత్తం మీద ఒక బాంబులా పేలుద్దేమో, ఇలాంటి మాకు మేము పెట్టుకోలేదు. మేము చెప్పేటప్పుడే మాకు కాస్త దారుణంగానే ఉంది నెంబరు, ఎలా చెప్దాం, కరెక్ట్గా చెప్దాం. అప్పుడు చాలామంది మా టీం వాళ్ళు ఇచ్చింది ఏంటంటే, అన్న ఇప్పుడు పదిహేను అనుకుంటున్నారు, పద్నాలుగు నియోజకవర్గాలు అనుకుంటున్నారు గెలిచేది, మనం మీరు సేఫ్గా ప్లస్ టెన్ మైనస్ టెన్ చెప్పుకోండి కదా అనుకున్నారు. మాకు ఓవరాల్ మేము కన్సల్ట్ చేసి కాదు, మనం సింగిల్ నెంబర్కి వెళ్దాం అనుకున్నాం. ప్లస్ నిజంగా ఒక ఫైవ్ పెరిగిన రేపు పొద్దున మన మిస్టేక్ అయితే ఒక ఐదు ఒక ఇరవై లోపు ఉన్నాయనుకోండి, ఫైవ్ అనుకున్నా ఒక రీజనబుల్గా అవతల కూడా కమెంట్ చేయడు.
అంటే ప్లస్ are మైనస్ ఫైవ్ అనేది ఒక
మీరు పద్నాలుగు అన్నారు, పద్దెనిమిది వచ్చాయి కదా, ఇరవై ఒకటి జనసేన గెలుస్తున్నారు, ఇరవై గెలిచింది అని ఎవరు కమెంట్ చేయరు. దగ్గరగా ఒక సింగిల్ నెంబర్ చెప్తే ట్రై చేద్దాం, మన ఎఫర్ట్స్ పెడదాం దాని వైపు. మేబీ కొంచెం మిస్ అయినా పీపుల్ will understand అని. పూర్తిగా వెస్ట్ ఈస్ట్ అయిపోయింది, మనం వెస్ట్ వెళ్ళింది అనుకోండి, మనం కూడా వెస్ట్కి వెళ్ళిపోదాం. ఇంకా
ఓకే సార్, అసలు మీరు నాకు ఒకటే క్లారిటీ ఇవ్వండి, అసలు మీరు ఈ నంబర్స్కి స్టిక్ ఆన్ అయి ఉన్నారా ఇప్పుడు? ఈ ఎందుకంటే ఎందుకంటే ఓవరాల్గా సర్వేలు అన్నీ వచ్చినాయి సరే, ఓకే, మీరు అన్ని సర్వేలు చూసారా లేదా, లేదా మీరు ఫాలో అయ్యారా లేదా చూస్తే యావరేజ్గా ఇప్పుడు ఒక హండ్రెడ్ సర్వేస్ రిలీజ్ అయినాయి, ఒక టెన్ సర్వేస్ రిలీజ్ అయినాయి అనుకుందాం.
హండ్రెడ్ పర్సెంట్ స్టిక్ అని అయినా సరే ఇంత
యావరేజ్గా చూస్తే ఐదు ఆరు సర్వేలు tough fight two to four percent margin అనేది కమ్యూనికేట్ చేసినాయి అందరికీ కూడా. నంబర్స్ పక్కన పెడదాం పర్సంటేజ్ విషయంలో ఒకటి రెండు సర్వేలు వైసీపీనే గెలుస్తుందని చెప్పింది, ఇంకొకటి రెండు సర్వేలు టీడీపీనే గెలుస్తుందని క్లియర్గా చెప్పింది.
ఓకే
బట్ టఫ్ ఫైట్ అనేది మేజర్ షేర్గా కనిపిస్తుంది ఓవరాల్ ఎగ్జిట్ పోల్ సినారియో చూసినప్పుడు. మీరు ఇచ్చింది ఎక్స్ట్రీమ్ అంటే కంప్లీట్ ఇదే క్లియర్ అనేటువంటి పిక్చర్ లాగా ఉంది కాబట్టి ఈ నంబర్స్కి మీరు కమిట్ అయి ఉంటారా?
కమిట్ అయినా సార్ హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎలక్షన్స్ రిజల్ట్ వరకు నేను కమిట్ అయినా సార్. రిజల్ట్ వచ్చేదాకా ఇంక కమిట్ అయినా లేదు సంబంధం లేదు కదా. మీ రిజల్ట్స్ వచ్చినప్పుడు అప్పుడు ఏదో ఒకటి ఛానల్ లైవ్లో ఉంటాం, నేను లైవ్లో ఉండే మాట్లాడతాను. అప్పుడు కూడా లైవ్లో ఉండే మాట్లాడే, లేకపోతే పద్నాలుగు కాదు ఇరవై రెండు వచ్చాయంటే ఈ ఈ ఆరేడు నియోజకవర్గాలు మిస్ అయ్యాం సార్, సారీ అని చెప్పుకుంటాం.
ఓకే
లేదు పూర్తిగా అసలు పూర్తిగా కంప్లీట్ లేకుండా నలభై యాభై నియోజకవర్గాలు వచ్చాయనుకోండి, చాలా దారుణంగా ఉంది, ఇంక మేము సర్వేకి కరెక్ట్ కాదు అనుకుంటాం. అసలు వైఎస్ఆర్సీపీ గెలిచింది అనుకోండి, ఇంకోసారి సర్వే అనేది పనికిరాం, కరెక్ట్ కాదు.
ఓకే సో మీరు దానికి ఒప్పుకుంటారు.
ఇంకోసారి సర్వే దానికి ఇప్పుడు ఇంకోసారి చేయడం ఇంకో చేయడం అనేది కరెక్ట్ కాదు.
ఓకే,
అంటే దానికి అంటే మనకు మాట్లాడడం చెప్పడం పిల్లలకి చదవడం అంటే స్కూల్ టీచర్గా మనకు వెళ్ళడం కరెక్ట్ కాదు అనుకున్నప్పుడు ఇంకా సర్వే అనేది మనం ఇంకా కరెక్ట్ కాదు, ఇంక వెళ్ళడం కానీ చేయడం కానీ
అంటే మీ మీ నంబర్స్ కంప్లీట్గా రివర్స్ అయ్యి వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి ఉంటే, ఎందుకంటే కొంతమంది చెప్తున్న లెక్కల ప్రకారం వైసీపీ ఎడ్జ్లోకి రావచ్చు.
రివర్స్ అయితే అధికారంలో వస్తారు అంతే. హండ్రెడ్ ఇప్పుడు
ఎగ్జాంపుల్ నేను వేరే వాళ్ళని కోట్ చేస్తున్నానని ఎందుకంటే ఇప్పుడు ఆరా మస్తాన్ సర్వే అనే దాని మీద కొంత స్టాండర్డ్ డిస్కషన్ జరుగుతుంది.
చేయండి సార్, హండ్రెడ్ పర్సెంట్ చేయండి చేయండి.
సో అతను ఎవరి వైపు చెప్తారు అనే ఒక యాంగ్జైటీ ఉంది.
ఉంటుంది ఉంటుంది ఆయన ఉంటుంది.
సో ఆయన చెప్పిన దానిలో కూడా పెద్ద వేరియేషన్ కాదు, నంబర్స్ పరంగా పెద్ద వేరియేషన్ ఏం కనబడలేదు, పర్సంటేజ్ పరంగా అయితే అసలు పెద్ద వేరియేషన్ కాదు. ఎందుకంటే ఆయన చెప్పింది కూడా తొంభై నాలుగు నుంచి నూట నాలుగు వైసీపీ గవర్నమెంట్ ఫామ్ చేయొచ్చు. అలానే విపక్షంలో ఉండేటువంటి
వైఎస్ఆర్సీపీ కాన్ఫిడెంట్గా కన్ఫామ్గా ఆయన చెప్పారా సార్? కాన్ కన్ఫామ్ అవుతుందని.
ఆయన చెప్పారు చెప్పారు వన్ నాట్ ఫోర్ వరకు.
ఇప్పుడు ఆయన చెప్పింది నిజమైతే మేము ఇంకా ఎప్పటికీ లైఫ్లో కేకే సర్వే అనేది మీకు కనపడదు సార్. కేకే మామూలుగా ఏమైనా ఉంటే బయట గుర్తుపట్టి మాట్లాడచ్చు, కానీ కేకే సర్వేగా ఒక బ్రాండ్గా ముందు సర్వే చేయండి సర్వే చేయండి.
సో మీరు వదిలేస్తారు సర్వేలు చేయడం అనేది, ఇక వదిలేస్తారు.
ఇప్పుడు దీంట్లో అంటే నేను నెంబరు కొంచెం అటు ఇటు మిస్ అవ్వచ్చు సార్, నాలుగైదు నియోజకవర్గాలు అటు ఇటు మారచ్చేమో, మేము తప్పు వచ్చేమో. ఆయన కాకుండా కంప్లీట్గా వ్యతిరేకంగా మేము చెప్పిందే మిస్టేక్ అయ్యి కంప్లీట్గా తొంభై నియోజకవర్గాల పైన ఎనభై ఎనిమిది అనుకోండి సార్, అనేది గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది కదా, దానిపై తొంభై అంటే ఇంకా లైఫ్లో సుమన్ టీవీ వైపు రావడం కానీ కేకే సర్వీస్ చేయడం కానీ నేను పబ్లిక్గా సారీ చెప్పి ఎక్స్ట్రీమ్లీ సారీ చెప్పి చేస్తాను. ఎందుకంటే దానికి పనికిరాం కదా కరెక్ట్గా. అంత మిస్టేక్ అంటే ఎక్కడో మన మెథడాలజీలో కంప్లీట్ మిస్టేక్ అయితే
అవును, ఇది ఇది నేను కూడా ఒక ఛాలెంజ్గా తీసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కువ ప్రజెంటేషన్స్ మనం అన్ని జిల్లాలని అనలైజ్ చేస్తూ మనం ఎక్కువ వీడియోలు చేసాం.
చేశాను చేశాను చేశాను
మీరు చాలా సందర్భాల్లో వైసీపీ ఒకటే గెలుస్తుంది అని చెప్పినప్పుడు కూడా నేను సింగిల్ నెంబర్ అన్నప్పుడు కూడా నేను చాలా వరకు క్రాస్ చేశాను.
సింగిల్ నెంబరు చేశారు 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 మీరు చేశారు.
ఎందుకంటే అంత నెగిటివ్ ఫ్యాక్టర్ వైసీపీకి
కమెంట్లో కూడా మీరు కంప్లీట్గా వైసీపీలా ఉన్నారని చెప్పి మిమ్మల్ని కూడా ట్రోల్ చేశారు. ఏదో ఒక రోజు బాగా గుర్తుంది, బ్లూ షర్ట్ ఏదో వేసుకుంటే మీరు వైసీపీలా ఉన్నారని చెప్పి మిమ్మల్ని ట్రోల్ చేశారు.
చేశారు, అది సహజం. అది అవును అవును అవును
కాకపోతే మీ మీ జాబ్ అదే కదా, నేను చెప్తున్నప్పుడు వంత పడుతూ భజన కాదు కదా, నేను చెప్పిన దానికి ఏ పాయింట్కి మీరు ఆపోజిట్గా మాట్లాడారు. అదే యాజ్ ఎ జర్నలిస్ట్గా యాజ్ ఎ జర్నలిస్ట్గా మీ స్టాండ్ అదే.
డెఫినెట్గా నా లాజిక్ నేను అప్లై చేయాలి కదా, అంతే. అలానే చెప్తుంది. అందుకనే ఇప్పుడు నేను కూడా అంటుంది ఏంటంటే, ఒకవేళ మీ సర్వే కంప్లీట్ రివర్స్ అయ్యి ఉండేటువంటి పరిస్థితిలో డెఫినెట్గా నేను కూడా దాన్ని ప్రజల ముందరకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంది
ప్రజల ముందు కదా సార్, మీరు నా రోజు పిలవండి, నేను వస్తాను. ఒకవేళ నిజంగా వైసీపీ గవర్నమెంట్ ఫామ్ అయింది అనుకోండి, నేను వస్తాను. కేకే మీరు పబ్లిక్గా సారీ చెప్పండి అంటే సారీ చెప్తాను, డెఫినెట్లీ క్షమాపణ పత్రం రాయండి, నేను ఇంకోసారి రాయండి, నేను లెటర్ రాసిస్తాను.
డెఫినెట్గా.
ఏది చెప్పినా మీకు, ఎందుకంటే మీకు ఆ హక్కు అడిగే హక్కు ఉంటుంది, రాయాల్సిన ధర్మం కూడా నాకు ఉంటుంది.
అవును.
ఇంత పబ్లిక్గా ఇంత వైడ్ రేంజ్లో ఒక పది సీట్లు అటు ఇటు అవ్వడం అనేది మామూలు విషయమే, కానీ ఇంత వైడ్ రేంజ్లో ఎక్స్ట్రీమ్లో వెళ్తున్నప్పుడు you can ask anything and you can say నాకు సారీ చెప్పండి, పబ్లిక్ సారీ చెప్పండి, లెటర్ రాయండి, ఇంకోసారి సర్వీస్ చేయొద్దు అని మీరు చెప్పాల్సిన అవసరం లేదు. నేను మామూలుగా ఆ టైప్
సో అది ఖచ్చితంగా ఖచ్చితంగా ఎందుకంటే ప్రేక్షకులు నేను పదే పదే ఒక డిస్క్లైమర్ చెప్తూ వచ్చా. ఎందుకంటే ఈ సర్వే రెస్పాన్సిబిలిటీ ఎగ్జిట్ పోల్ గురించి కాదు, ప్రీ పోల్ సర్వే కానీ పోస్ట్ పోల్ ఎనాలిసిస్ విషయంలో కానీ కేకే అందిస్తున్నటువంటి ఫిగర్స్ అన్నిటికీ కూడా కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ కేకే సర్వేస్ది, కేకే సంస్థది.
పూర్తి బాధ్యత.
సుమన్ టీవీ ప్రేక్షకుల్లో ఉన్నటువంటి ఆసక్తి, ముఖ్యంగా ఓటర్లో ఉన్నటువంటి యాంగ్జైటీ, దీన్ని దృష్టిలో పెట్టుకుని డిఫరెంట్ అనాలిసిస్లు అందించింది. వాటితో పాటు కేకే సర్వేస్ కూడా ఒకటి. కాబట్టి ఈ నంబర్స్ ఇంత ఎక్స్ట్రీమ్గా ఉంటాయి అనేటువంటి ఎక్స్పెక్టేషన్ సుమన్ టీవీ కూడా లేదు. కానీ కేకే చెప్తున్నారు, చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను. వన్ సిక్స్టీ వన్ ఆయన ఇచ్చినటువంటి ఫిగర్ టోటల్గా కూటమికి సంబంధించినంత వరకు, అలానే వైఎస్ఆర్సీపీకి సంబంధించి పద్నాలుగుకి ఫిక్స్ అవుతుంది అనేటువంటి మాట చెప్తున్నారు. ప్లస్ are minus పద్నాలుగు సీట్లు, అటు ఇటు ఐదుకి ఒక ప్లస్ are minus five అనేటువంటి ఒక రిలాక్సేషన్ మాత్రమే తీసుకుంటారు. అంటే బిలో ట్వంటీ వైఎస్ఆర్సీపీ అవుతుంది అనేటువంటి పరిస్థితి కేకే చెప్తున్నటువంటి మాట. ఒకవేళ ఇది రివర్స్ అయ్యి వైసీపీ అధికారంలోకి వచ్చేటువంటి పరిస్థితి ఉంటే డెఫినెట్గా కేకేతో నేను మళ్ళీ ఇంకో షో చేస్తాను, అందులో ఈ క్లారిఫికేషన్ ఇస్తాం రిజల్ట్ వచ్చిన తర్వాత రోజున. So
reverse అంటే మీరు రివర్స్ అంటే మీరు చెప్పే కంప్లీట్ రివర్స్. నేను చెప్పిన reverse అయితే నేను తప్పులు తప్పులు అయితే నేను తప్పులు ఒప్పుకుని ఆ తప్పుల దగ్గర చేశాను అనుకుంటాను.
complete reverse, yes yes అంటే తప్పులు సవరణలు అవి సహజం.
తప్పు తప్పు రైజ్ చేసుకుంటారు
ఇప్పుడు మీరు ప్రతి దానిలో కూడా plus one, plus two, plus four, plus four వరకు వేరియేషన్ తీసుకోవచ్చు, దానిలో పెద్ద ఇది ప్లస్ ఫైవ్ వరకు తీసుకున్నటువంటి.
అంటారు.
ఇప్పుడు నేషనల్ ఎగ్జాంపుల్ ఇండియా టుడే ఇచ్చినటువంటి డేటా చూద్దాం. ఇండియా టుడే యాక్సిస్ అనేది ఒక స్టాండర్డ్ సర్వే సంస్థ, సో నమ్మకంగా ఉన్నట్టుంది.
చెప్ప చెప్పండి. నమ్మకం ఉంటుంది ఎక్కువ.
వాళ్ళు కూడా nineteen to twenty five Lok Sabha seats ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి గెలిచే అవకాశం ఉందన్నారు.
అంటే ట్వంటీ ఫైవ్ చెప్పారు కదా వాళ్ళు, అంటే ట్వంటీ ఫైవ్ కూడా ఉంది ఒక ఆప్షన్.
నైన్టీన్ టు ట్వంటీ ఫైవ్ ఉంది ఉంది ఒక ఆప్షన్ ఉంది. అందుకే
అంటే ప్రతిదానికి ఒక ఇరవై శాతం అనుకుంటే ఒక ఇరవై శాతం ట్వంటీ ఫైవ్ వచ్చేదానికి ఆప్షన్ ఉందని కూడా చెప్పినట్టే.
డెఫినెట్గా ఇప్పుడు లోక్సభ సీట్లు ఇరవై ఐదు గెలిచేటువంటి పరిస్థితి అంటే మీ సర్వే దగ్గరకు వచ్చినట్టే కదా. సో వాళ్ళు కూడా ఒక స్టాండర్డ్ కంపెనీ కదా, ప్లస్ యాక్సిస్
అంటే సార్ అంటే ఇరవై ఇరవై వచ్చేదానికి ఒక ఇరవై శాతం సార్, ఇరవై ఒకటి ఇరవై శాతం, ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ప్రతిదానికి ఒక ఇరవై శాతం అనుకున్నా కానీ ఇరవై శాతం దానికి ఆస్కారం ఉంది.
ఒక ఇరవై శాతం అనుకున్న
మనం మనం ఎక్స్ మనం పుష్ చేయగలిగాం.
కంప్లీట్గా మీరు ఒక నెంబర్కి ఫిక్స్ అయ్యారు.
అంటే
సో వాళ్ళు ఏంటంటే ఒక ప్లస్ అంటే మినిమం టు మ్యాక్సిమం ఒక లైన్ తీసుకున్నారు. అలానే వైసీపీకి కూడా వాళ్ళు ఇచ్చింది ఏంటంటే టూ టు ఫోర్ ఇచ్చారు, అంటే రెండు నుంచి నాలుగు సీట్లు గెలవడానికి అవకాశం ఉందని వైసీపీకి ఇచ్చారు.
అది లాజిక్ కరెక్ట్ కాదు కదా సార్. ఇక్కడ ఇప్పుడు మీరు ట్వంటీ ఫైవ్ అనే ఆప్షన్ దానికి ఇచ్చినప్పుడు ఇక్కడ టూ అనే ఆప్షన్ జీరో నుంచి ఫోర్ ఇవ్వచ్చు, ఫోర్ ఇవ్వచ్చు అలా ఉండాలి.
జీరో నుంచి ఫోర్ ఇవ్వచ్చు. సో అదే ఓకే, ఒకటి ఇండియా టుడే కూడా అటువంటి రెఫరెన్స్ చెప్పింది కాబట్టి మనం ఈ విషయంలో ఒక సీరియస్గా ఒక క్లారిటీ ప్రేక్షకులకి ఇచ్చామని అనుకున్నాను.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.